హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో Kajada స్వీట్స్ని ఇంట్లోనే వీట్ ఫ్లోర్తో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట ఎక్కువగా టీ స్టాల్ దగ్గర సర్వ్ చేస్తూ ఉంటారు కదా, బట్ అయితే వాటిని మైదా పిండితో ప్రిపేర్ చేస్తారు. అలా కాకుండా ఇలా గోధుమ పిండితో చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను.
అండ్ రెసిపీ కూడా
చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆఫ్లో పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లంని, అలానే ఒక టూ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగేటట్టు ఇలా బాగా కలిపేసుకోండి. మనకి పాకాలు ఏం అవసరం లేదు. ఇలా బెల్లం మొత్తంగా కరిగిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన బెల్లం వాటర్ని ఇప్పుడు ఏ బౌల్లో అయితే మనం పిండి కలుపుకుంటామో ఆ బౌల్లోనే ఇలా ఒక జాలి పెట్టుకొని బెల్లం వాటర్ మొత్తాన్ని కూడాను ఇలా వడపోసుకోండి. బెల్లంలో కనుక ఏమైనా నలకలు కనుక ఉండిపోతే ఇలా వడబోసుకుంటే క్లియర్గా మనకి బెల్లం వాటర్ అనేది ప్యూరిఫై అయిపోతుంది. చక్కగా ఇలా బెల్లం వాటర్ని వడబోసుకున్నాక ఇంకాస్త చల్లారనివ్వాలండి. కాస్త గోరువెచ్చగా అయితే కనుక ఇందులో మనం రెండు కప్పుల వరకు గోధుమ పిండిని వేసేసుకోవాలి. ఈ ప్లేస్లో మీకు కావాలి అనుకుంటే మైదానైనా వాడొచ్చండి. యాక్చువల్గా అయితే మనకి బయట ఈ Kajada స్వీట్ అనేది మైదాతోనే ప్రిపేర్ చేస్తారు. అలానే ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ సూజీ రవ్వను వేసుకుంటున్నానండి. ఇలా రవ్వ అనేది వేసుకోవడం వల్ల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ Kajada స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని, ఒక రెండు చిటికెల సాల్ట్ని, ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. నెయ్యి కనుక లేకపోతే ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. అలానే బేకింగ్ పౌడర్ కనుక లేకపోతే వంట సోడానైనా కూడాను ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తంగా అన్నింటినీ పాకంలో బాగా మిక్స్ అయ్యే విధంగా పిండిని ఇలా అడుగు నుంచి కూడా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు పాకం మనం వేసుకున్నాం కాబట్టి చేతికి కాస్త అంటుతూ ఉంటుందండి. ఈ స్టేజ్లో కాస్త నెయ్యిని లేదా ఆయిల్ని గ్రీస్ చేసుకుని పిండి మొత్తాన్ని కూడాను బాగా కలిపేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల పిండి అనేది ఇంకాస్త దగ్గరికి అయ్యి గట్టిగా పిండి అనేది ప్రిపేర్ అవుతుందండి. ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత కనుక చూసుకుంటే పిండి అంతా కూడాను చాలా గట్టిగా తయారైందండి. రవ్వ అనేది కాస్త మెత్తగా అయి పిండి కన్సిస్టెన్సీ అనేది కాస్త దగ్గరికి అయింది. సో ఇప్పుడు అడుగు నుంచి కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకొని చిన్న చిన్నగా ఉండలు చేసుకోవాలండి. వీటిని మరీ పెద్దగా కనుక మనం ఉండలు చేసి పెట్టుకుంటే ఇందులో మనం బేకింగ్ పౌడర్ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకాస్త పొంగుతుంది. సో మనం ఇలా చేసుకునేటప్పుడే బాల్స్ అనేవి చాలా చిన్నవిగా అన్నింటినీ కూడా రోల్ చేసేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి.
ఇలా అన్నింటినీ కూడా చక్కగా రౌండ్గా ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాక చాక్ తీసుకొని ఒకవైపు మాత్రమే ఇలా ఒక రెండు ఘాట్లు పెట్టుకోండి. ఈవెన్గా లోపలికి ఆయిల్ అనేది వెళ్ళి చక్కగా లోపల కూడాను ఫ్రై అవుతాయి. లేకుంటే పైన మాత్రం ఫ్రై అయ్యి లోపల అనేది పచ్చిగా ఉండిపోతుంది. ఇలా ఘాట్లు పెట్టుకున్నాక ఒకసారి రౌండ్గా ఇలా చుట్టేసుకోండి. ఎందుకంటే మరీ ఘాట్లు అనేవి వెడల్పుగా పెట్టుకుంటే విడిపోతాయండి ఫ్రై చేసుకునేటప్పుడు. సో మరీ లోతుగా పెట్టుకోకుండా పైన జస్ట్ ఇలా ఘాట్లు పెట్టుకొని మళ్ళీ ఒకసారి రౌండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరేగా ఒక కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న Kajada బాల్స్ అన్నింటినీ కూడాను ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోవద్దండి. ఇవి ఇలా వేసుకోగానే కాసేపు అయ్యాక ఇవి కాస్త ఉబ్బుతాయి. సో మనకి ఎక్కువగా వేసుకుంటే కనుక చక్కగా ఫ్రై అవ్వవు. ఇలా కొద్దిగా వేసేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి కూడా వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే కనుక ఈవెన్గా లోపల బయట చక్కగా ఫ్రై అవుతాయండి. లేకుంటే పైన మాత్రం బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. ఎందుకంటే మనం గోధుమ పిండిని వాడాం, అలానే ఇందులో బెల్లం కూడా వేసుకున్నాం కాబట్టి కలర్ అనేది చాలా తొందరగా చేంజ్ అయిపోయి బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త నెమ్మదిగా అడుగు నుంచి కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా బాగా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మొత్తంగా ఆయిల్ మొత్తం స్ట్రైన్ అవుట్ చేసేసుకొని ఇలా వేరేగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంతే అండి, అన్నింటినీ కూడాను ఇలా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా Kajada స్వీట్స్ని ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టీ టైంలో స్నాక్స్గా చాలా బాగుంటాయి. రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.